ఏమండి, ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయింది కదా. ఈ వన్ ఇయర్లో ఏమండి మన అంటే ప్రతిపక్ష నాయకుడు మరి అనొచ్చు అనకూడదు, ప్రతిపక్ష హోదా అయితే ఇవ్వలేదు కానీ విపక్షం అనుకోవచ్చు. జగన్ మోహన్ రెడ్డి గారు అతని గ్రాఫు పెరిగిందా తగ్గిందా అనేది మనం ఒకసారి చూద్దాం. జనరల్గా ఏ ప్రభుత్వమైనా కొత్తగా ఏర్పడినప్పుడు ఒక ఆరు ఏడు మహా అంటే ఒక సంవత్సరం తర్వాత అధికార పార్టీ మీద నెగిటివ్ స్టార్ట్ అవుతుంది. నెగిటివ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో ఆటోమేటిక్గా ఈ ప్రతిపక్ష నేత ఉన్నాడు కదా, ఆ విపక్ష నేత లేకపోతే ప్రతిపక్ష నేత, ఇతను ఏం చేస్తాడు, ఇతనికి గ్రాఫ్ కొంచెం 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 పెరగటం మొదలవుతుంది. జనం ఏమనుకుంటారంటే ఆడే బెటర్ రా అంటారు. వాడుక భాషలో చెప్తున్నాడు మీకు. జనరల్గా నేను ప్రజల్లో తిరిగే జర్నలిస్టు కాబట్టి మేము చెప్తా ఉన్నాం, ఆడే బెటరా, ఆడు ఎలా చేసేవాడు, ఇదే ఉందిరా అంటారు. కానీ ఇక్కడ చిత్రంగా ఉందండి, వన్ ఇయర్ అయినా కానీ జగన్ మోహన్ రెడ్డి గ్రాఫ్ పదకొండు సీట్లతో ఎలాగైతే ఉందో అక్కడి నుంచి ఇంకా కిందకైతే వెళ్ళింది కానీ పైకి రాలేదు. నిజంగా కూడా దీనికి కారణం ఎవరు అంటే మనం ప్రజలు అనుకోవడం కాదు, ప్రజలు స్టెబిలిటీగానే ఉన్నారు. దీనికి కారణం జగన్ మోహన్ రెడ్డి గారే. అతను చేసుకునే పనులే అతని గ్రాఫ్ను పడగొట్టేస్తున్నాయి. పోనీ ఏది తెలియని వ్యక్తి అంటే చాలా తెలుసు ఆయనకి, ఆయనకి తెలియదంటే ఏమీ లేదు. ఒక ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు ఈ రాష్ట్రాన్ని, అంతకుముందు ప్రతిపక్ష పాత్ర వహించాడు, పాదయాత్ర చేశాడు, అన్నీ చేసిన వ్యక్తి ఈ ఈ సీజన్కి వచ్చేసరికి ఈ పదకొండు సీట్లకు పరిమితం అయ్యేసరికి అతను ఓ ముక్కలో చెప్పాలంటే అతను విచక్షణ ఆ స్థాయిని కోల్పోతున్నాడు. అతను ఏదేదేదో చేసేస్తున్నాడు, దానివల్ల ప్రజల్లో మైనస్ పాయింట్లు పడిపోతూ ఉన్నాయి అతనికి. కొన్ని చూసుకుంటే లేనిది కావాలి అంటూ చట్టపరంగా ప్రతిపక్ష పాత్ర ప్రతిపక్ష హోదా ఎవరు అని తెలిసినా ఏదో చంటి పిల్లోడు పేచీ పెట్టినట్టు పెట్టాడు. అది జనానికి రుచించలేదు, అక్కడ మైనస్ అయ్యాడు. తర్వాత కొన్ని కొన్ని విషయాలు మీడియా నుంచి బయటపడిన ఏంటంటే సెక్యూరిటీకి ఇతను పెట్టినట్టు ఖర్చు, ఆ లోటస్ పాండ్లో పెట్టినటువంటి ఖర్చు ఇతని సెక్యూరిటీకి, ఇలాగ ఇతను సొంత వ్యక్తుల దగ్గర కూడా ఎంత సెక్యూరిటీ కోసం ఎంత ప్రజాధనం వృధా చేశాడు, ఇది కూడా బయటపడిపోయింది, మైనస్ అయ్యాడు. ఇక వైజాగ్లో కట్టినటువంటి ఆ ఋషికొండలో కట్టినటువంటి ప్యాలెస్ అది కూడా మీడియా బయట పెట్టింది. టీడీపీ వాళ్ళు కూడా గంటా శ్రీనివాసరావు లాంటి వాళ్ళు వెళ్ళి బయట పెట్టారు. ఆ విషయంలో కూడా మైనస్ అయిపోయాడు. సో అవన్నీ చూసుకుంటే తాజాగా ఒక ముగ్గురు తెలుసు కదా మొన్న హత్యకు గురని చెప్పేసి ఇతను వెళ్ళిపోయాడు. అసలు అక్కడికి ఓ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. ఏదో ఒక స్థానికంగా వైసీపీ ఇన్ఛార్జు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వెళ్ళి పరామర్శించారంటే అనుకోవచ్చు. నేర చరిత్ర కలిగినటువంటి ఆ ముగ్గురిని హత్య చేశారంటే అక్కడికి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వెళ్తాడా? ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రాలు పాలించినటువంటి వ్యక్తికి ఆ ముగ్గురు అవసరమా? ఇంకంతకంటే రాష్ట్రంలో ఏమీ లేదా అతనికి? ఒకటి, అక్కడ ప్రజల్లో మైనస్ అయ్యాడు. ఇక రెండోది, మొన్న వెన్నుపోటు అని చెప్పేసి ఒక కార్యక్రమానికి ఆయన డిజైన్ చేశాడు. మనం చెప్పుకున్నాం అతను బెంగళూరులో కూర్చుని వీళ్ళందరితోటి తిప్పించాడని చెప్పేసి. కానీ ఎక్కడ సక్సెస్ అయిందండి? గోదావరి జిల్లాలో నేను కొన్ని కాన్స్టిట్యున్సీ మీకు చెప్తాను, అక్కడ ఎక్కడ సక్సెస్. నేను పాలకొల్లు చూశాను, ముమ్మిడివరం చూశాను, రామచంద్రపురం చూశాను, కాకినాడ సిటీ చూశాను, కాకినాడ రూరల్ చూశాను, అమలాపురం చూశాను, మళ్ళీ మన వెస్ట్ గోదావరి గోపాలపురం చూశాను, రాజమండ్రి రూరల్ చూశాను. ఈ ఎక్కడ కూడా వైసీపీ నుంచి పెద్దగా పబ్లిక్ రియాక్ట్ కాలేదు. ఏదో క్రియాశీలక నాయకులు తప్పదనేవాళ్ళు కండువాలేసి వచ్చారు తప్పితే సామాన్య జనం, సామాన్య కార్యకర్తలు కనపడలేదు అక్కడ. ఎందుకు కనపడతారు? ఏంటి వెన్నుపోటు? సంవత్సరంలో ఏ వెన్నుపోటు పొడిచేసారు వీళ్ళు? చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, పెంచిన పెన్షన్ పెంచినట్లుగా నెల నెల టెన్షన్గా ఇస్తూ ఉన్నారు. అతి త్వరలో తల్లికి వందనం ప్రకటించేశారు. అతి త్వరలో అన్నదాత సుఖీభవ, అది కూడా డేట్ ఫిక్స్ అయిపోయింది. మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, అది కూడా రెడీ అయిపోయింది. అభివృద్ధి జరుగుతుంది. పెట్టుబడుల కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి పాపం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు కూడా పెద్ద పెద్ద పారిశ్రామిక దిగ్గజాలను బతిమాలుతున్నారు, వాళ్ళు ఒప్పుకుంటున్నారు. ఇప్పటికే అంతా స్టార్ట్ అయిపోయింది. భావితరాలు బాగుండాలంటే పెట్టుబడులు పెట్టాలి, అటు తయారీ రంగం ఇతరత్ర రంగాలు బాగుండాలని చెప్పేసి వాళ్ళు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అంతా కూడా ఒక సెటప్ సెట్ అవుతూ ఉంది. గత తాలూకు ఆర్థిక విధ్వంసాన్ని వీళ్ళు సరి చేసుకుంటూ వెళ్తున్నారు. మరి ఇంకేంటి వెన్నుపోటు? అంత కంగారా? వన్ ఇయర్లోనే వెన్నుపోటు అంటూ ప్రజల్లోకి వెళ్ళిపోతే రెస్పాన్స్ వచ్చేస్తుందా? చెయ్యొచ్చు. నిజంగా ఈ వన్ ఇయర్లో ప్రభుత్వం విపరీతంగా బ్యాడ్ అయిపోతే ఓకే, తప్పకుండా చేయొచ్చు. జర్నలిస్టు మేము, పత్రికా రంగం వాళ్ళు కూడా, మేము డిజిటల్ మీడియా వాళ్ళు కూడా, సోషల్ మీడియా వాళ్ళు కూడా మేము సహకారం చేస్తాం తప్పకుండా.
ఎంత దౌర్భాగ్యం అంటే, దివంగత రామోజీరావు గారు ఒక మాట అన్నారు అప్పట్లో, రాజశేఖర రెడ్డి గారికి ఆయనకి కూడా వచ్చినప్పుడు, పత్రికలు ప్రతిపక్షం కలిసి పనిచేయాలి, కలిసి అధికార పక్షం మీద పోరాడాలి అన్నాడు అతను. కానీ ఇప్పుడు ఈ పత్రికలు ప్రతిపక్షం కలిసి పనిచేయాలంటే కుదరట్లేదు. ప్రతిపక్షం జనంలో లేని ఉన్నతగా సృష్టించి ఇది మీరు రాయాలి, ఇది మీరు చెప్పాలంటే ఎవరు చెప్తారు? ప్రజల్లో నిజంగా డ్యామేజ్ ఉన్నప్పుడు, నిజంగా నెగిటివిటీ ఉన్నప్పుడు, వీళ్ళ కార్యక్రమాలు చేసినప్పుడు సపోర్ట్ చేస్తారు మీడియా. ఏమీ లేని దానికి ఉత్తుత్తి ఆ అభూత కల్పనలు భూతంలో చూపెట్టేసి మీరు అది చూపెట్టేయండి, మీరు చేసేటట్టు అవుతుందా? అవ్వదు కదా. సో అదే జరిగింది. సో ఇటువంటి పరిణామాల నేపథ్యంలో ఇదంతా నేనేదో కంఠశోష కోసం చెప్పట్లేదు. ఈ అభిప్రాయాలు ఎవరు అనుకుంటున్నారు? వైసీపీ వాళ్ళే. వాళ్ళే బాధపడుతున్నారు. ఇదేంట్రా బాబు మా నాయకుడు ఎలా తయారయ్యాడు, అక్కడికి వెళ్ళిపోయి ఆ ముగ్గురు హత్య విషయంలో అక్కడ పరామర్శం చేసేయటం ఏంటి, ఈ వెన్నుపోటు అని చెప్పేసి ఇంత కంగారు ఎందుకు? ఇక్కడ చూస్తే జనం ఇంకా బోల్డ్ మోజుగా ఉన్నారు, మేము రోడ్డు మీదకి వెళ్తే మా మీద తిరగబడే పరిస్థితి వచ్చేసింది ఇక్కడ. ఈ ఏంటి ఎవరు చెప్తున్నారు, ఈ సలహా ఎవరు ఇస్తున్నారు ఇతనికి అని చెప్పేసి వైసీపీ వాళ్ళు కింద మీద అయిపోతున్నారు తెలుసా. తప్పదు, వెళ్ళకపోతే బాగోదని చెప్పేసి మొక్కుబడిగా వెన్నుపోటుకి వచ్చారే తప్పితే మనస్ఫూర్తిగా ఎవడ రాలేదు. సో ఇటువంటి పరిణామాల నేపథ్యం మనం ఒక్కసారి చూసుకుంటే గ్రాఫ్ ఇంకా వెనక్కి వెళ్ళింది కానీ ముందుకైతే రాలేదు. Thank you.